నమస్తే రైతులందరికీ. మనమైతే ఇప్పుడు మూడు రకాల పొటాష్ గురించి అయితే తెలుసుకుందాం, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన ఇప్పుడు 2020లో అయితే మనం గడ్డి మందు కలిపి చల్లడం జరిగింది. ఫస్ట్ అయితే ఆ వరి ఎట్లుంది అయితే మనం అయితే ఫుల్ చూసుకుందాం. అసలు చల్లొచ్చా చల్లకూడదా అనేది అయితే ఈ వీడియోని అయితే ఫుల్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు నా ఫస్ట్గా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్క చేసుకుని, మళ్ళీ ఎర్ర పొటాష్ ఎట్లుంది, మన ఆర్గానిక్ పొటాష్ ఎట్లుంది, మనం అయితే ఒక మూడు రకాల పొటాష్ అయితే ఇప్పుడు చూపెడుతూ పోతున్నాను. నేనైతే వాడింది అయితే ఒక 5 రకాల పొటాష్ అయితే వాడాను. దాని కారణంగా అయితే మొత్తం అయితే మీరైతే ఫుల్ వీడియో అయితే చూసారు. నా ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. ఇక చూసేయండి. ఇది చూస్తారు కదా అండి, దీనికైతే మనం చల్లుకుంది అయితే మనము ఎర్ర పొటాష్ చల్లుకున్నాము. దీనికి ఎర్ర పొటాష్ చల్లే వరకు అయితే మనకైతే ఇది క్రాప్ బాగా వచ్చింది. జర మనకి ఎర్ర పొటాష్ అనేది మన కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 1800 రూపాయలు ఉంటుంది MOP అనేది. ఇక దాని కారణంగా అయితే మనకి ఏదైనా రోగం ఉన్నా కానీ అది మనకి మొత్తం వెళ్ళిపోతుంది. మనం యూరియాలో పొటాష్ కలిపేటప్పుడే జర మనకు చేతులు జర ఎక్కడైనా కట్ అయినా కానీ జర కొద్దిగా అంత మంట మండుతుంది. మనకు ఆర్గానిక్ అయితే ఇది మనకైతే అసలు మంట లేదు, ఏం లేదు. మన ఆర్గానిక్ కలిపే వరకు మన యూరియా అనేది మొత్తం కరిగిపోతుంది. ఇక దాని కారణంగా అయితే మీరు చూసారు ఇప్పుడు ఎర్ర పొటాష్ అయితే బాగానే ఉంది రిజల్ట్ అనేది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మన ఎర్ర పొటాష్ అంటే దీని కాస్ట్ బాగానే ఉంటుంది, కానీ మనకైతే గింజ అనేది మొత్తం పాలు పోసుకుంటుంది. 100కి 100% మాత్రం మనకైతే గింజ అనేది మొత్తం పాలు పోసుకుంటుంది. ఈ సీడ్ వచ్చేసి అయితే మనకైతే KNM 101 1010 అంటే 1010 రకం KNMలోనే. మళ్ళీ ఇంకొకటి మనం వేరే సీడ్ పెట్టడం జరిగింది, నా పాత వీడియోలో ఉంటుంది KNM 118. ఆ సీడ్ ఇంకా బాగా వచ్చింది దీనికంటే. దీనికైతే మనకి ఇప్పుడు ఎంత ఉందంటే దాదాపు అయినా కానీ ఒక 80 దాకా ఉంటాయండి ఇత్తులు అయితే. దాంట్లోనైతే మనకైతే 120 నుంచి 130 వచ్చే అవకాశం అయితే ఉంది దాంట్లోనైతే. ఇంకా వరి ఇంత ఉంది, ఇంకా పాలైతే పట్టుకోలే అదైతే. దీని కారణంగా అయితే మనకైతే ఎర్ర పొటాష్ అయితే బెస్ట్ అండి. 100కి 100% 100కి 100% అయితే బెస్ట్ రిజల్ట్. ఎందుకంటే మనం ఆర్గానిక్ పొటాష్ వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు అది చెరుకు పిప్పుతో తయారు చేస్తారు కదండి, అది చెరుకు పిప్పుతో తయారు చేసే వరకు అయితే మనకైతే వరిలో అయితే తీపిదనం ఉండి మనకు వరికి రోగం వచ్చే అవకాశం చాలా ఉంది. అయినా కానీ నేనైతే మూడు రకాలైతే తీసుకొచ్చి చల్లడం జరిగింది. దీంట్లోనైతే MOP చల్లిన, దాంట్లోనేమో ఆర్గానిక్ పొటాష్ చల్లిన, దాంట్లోనేమో ఆర్గానిక్ అది వెరైటీ వెరైటీ అయినా కానీ ఒక పొటాష్లో అయితే 7 రకాలు తీసుకొచ్చడం జరిగింది. ఒకటైతే బాటిల్ అయితే నేను స్ప్రే చేసిన నాణ్య యూరియాలో కలిపి అయితే అది వేరే వెరైటీ ఉంది. దాంట్లో అయితే మనకి ఇంకా రిజల్ట్ అయితే రాలేదు. ఇప్పుడైతే వరి అయితే మనకైతే ఇప్పుడు ఇవాళ రేపట్లో అయితే పిలకలు వచ్చే అవకాశం అయితే బాగుంది. ఇంకా వరి అయితే ఈనలేదు అది. దీంట్లోనైతే మనం ఒక 15 రోజులు 20 రోజులు ముందేసుకున్నాం కాబట్టి వరి అయితే ఈ విధంగా ఉంది. దీనికైతే మనం ఏగదలేదండి, మనమైతే నాటేసినాం ఈ వరి అయితే. దీనికి నాటేసినాం కానీ ఇప్పుడు వరి అయితే మనం ఇంకా 4-5 రోజులు అయితే వరి అయితే ఇచ్చి పెడతాం. అంటే మొత్తం ఇత్తులు అనేది జర మనకి ఎర్ర వాళ్ళే. ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి జర మనం తొందరగా ఇచ్చి పెట్టుకుంటాం. ఎందుకంటే పొలం మారది, మళ్ళీ మనకు ఫోర్ వీల్ ఖర్చు అవుతుందని మనం అయితే ఇట్లా చేస్తున్నాం. మీరు నా ఫస్ట్గా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నది లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. మనమైతే ఇంకోటి అమూల్య పొటాష్ గురించి మాట్లాడుకుందాం. అమూల్య పొటాష్ ఎట్లొచ్చింది ఏం కథ అనేది మనం ఫుల్ రిజల్ట్ అయితే తెలుసుకుందాం.
ఇక దీనికి మనకైతే అమూల్య పొటాష్ చల్లుకున్నామండి. ఇది అమూల్య పొటాష్ చల్లుకోవడం వల్ల మనకైతే వరి అనేది ఇప్పుడు ఎలాంటి రోగం అయితే లేదు. అది ఆర్గానిక్ పొటాష్ అయినా కానీ ఎలాంటి రోగం లేదు. మన MOP potash అయితే కూడా ఎలాంటి రోగం లేదు. మళ్ళీ దీంట్లో అమూల్య పొటాష్లో ఏం చేసినామంటే మనం యూరియా మళ్ళీ సాఫ్ ఒక టైగర్ అయితే వేసుకున్నాము. అంటే మనం వెరైటీ వెరైటీ అయితే వేసుకున్నాం అన్నిట్లల్లో. అంటే ఒకటే దాంట్లో సేమ్ సేమ్ మందులు కాకుండా మనం వేరే వేరే దాంట్లో అయితే వేసుకున్నాం. ఇప్పుడు అమూల్య పొటాష్ అయితే ఇట్లుంది. దీని కాస్ట్ వచ్చేసి అయితే మనకి 900 పడుతుంది. ఇప్పుడైతే జర సన్న పొటాకు అయితే ఉంది, మీరు చూస్తారు కదా. దీని అనేది మళ్ళీ పిలక శాతం మొత్తం బాగానే వచ్చింది. ఎట్లా అంటే మంచిగానే వచ్చింది. ఇది చూస్తారు కదా ఎంతగానో వచ్చింది అనేది పిలక. మీరు నా ఫస్ట్గా అయితే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. ఏ పొటాష్ బెస్ట్ అంటే 3 పొటాష్లు అయితే బెస్ట్. కానీ మనం ఆర్గానిక్ వాడింది అయితే మనం జర దానికి మళ్ళీ ఒకసారి మనం మందు కొట్టుకోవాల్సి వస్తుంది. దాని కారణంగా అయితే చూస్తారు కదా. ఇదంతా మనం అయితే అప్పుడు 2020లో అయితే మనం గడ్డి మందు కలిపి ఇట్లా చల్లే వరకు అయితే వరి అనేది దంటు పెట్టలేదు. ఇటు చూస్తారు కదా, చచ్చిపోయింది చాలా చాలా అయితే. గ్యాబులు అయితే మీరు చూస్తుండొచ్చు, ఫుల్ గ్యాబులు అయితే వచ్చినాయి. ఎట్లా అంటే మనం 2020లో అయితే అస్సలు అన్న 100% అయితే మనం ఎలాంటి గడ్డి మందులు అయితే వాడకూడదు. మనం ఫస్ట్ అయితే 2020లో మనం డిఏపీని అయితే వేసుకొని మనం ఇప్పుడు ఎట్లయినా మనం నాటేసి 3-4 రోజులు అవుతుంది కదా అని మనం ఎట్లయినా అది వాడుతున్నాం కాబట్టి అయితే మనం అస్సలే వాడొద్దు. మనకి ఇదైతే మనమైతే స్టార్టింగ్లో మొత్తం ఫెయిల్ అయిపోయిందండి. ఇది ఎట్లా అంటే మనమైతే 2020లో గడ్డి మందు వేసుకొని మనము చల్లుకునే వరకు అయితే వరి అనేది లేవని మస్తు ఇబ్బంది పడుతుంది. అయితే వరికి అయితే మనము ఇప్పుడు నాటేసినాం కదా అని ఇప్పుడు ఎట్లయినా ఇప్పుడు గడ్డి మందు చల్లాలి, ఉసుకలు కలిపి చల్లాలి, లేకపోతే డ్రాప్స్ అయినా సరే అని అయితే నేను ఏం చేసిన అంటే 2020లో అయితే కలిపి చల్లినా. ఇప్పుడు కలిపి చల్లే వరకు వరి అనేది చక్కగా లేస్తలేదు, హైట్ కూడా చిన్నగా ఉంది. దీని కారణంగా అయితే చాలా మందికి అయితే రైతులు అయితే అన్నా నువ్వు ఎట్లాంటి గడ్డి మందులు అయితే 2020లో అయితే ఫర్టిలైజర్ అయితే అస్సలు వాడకూడదు. నువ్వు యూరియాలు అయినా సరే కానీ గడ్డి మందులు అనేది వాడకూడదు. నీకు పోతే పోతే ఒక ఖర్చు కానీ ఒక మళ్ళీ మనం 2020 చల్లుకున్నాక మళ్ళీ ఇది గడ్డి మందు అనేది కొంచెం తక్కువగా ఉంది. విరేజర్ అనేది 200 రూపాయలు నీకు అర్ధ ఎకరానికి అయితే అయిపోతుంది. ఒక 15 రోజుల తర్వాత నువ్వు మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుని మళ్ళీ నువ్వు అప్పుడు యూరియా చల్లుకున్నా సరే అన్న. ఇప్పుడైతే మనం అయితే చాలా మంది అయితే ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనం వేసినాం ఆల్రెడీ నాటేసినాం కదా, ఇప్పుడు 3 రోజులు అవుతుంది, ఎట్లయినా గడ్డి మందు చల్లాలి, 2020 చల్లాలి, డిఏపి చల్లలే కదా అని మీరైతే చాలా మంది అయితే అట్లా చేస్తారు. కానీ అట్లా మాత్రం 100% అయితే ఎవ్వరు చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు వరి మాత్రం ఇప్పుడు సెట్ అవుతుంది. దీన్ని నాటేసైనా కానీ మనకైతే 40 రోజుల వరి ఎట్లుంది చూసారు కదా మీరు, ఆడింత ఆడింత మొత్తం పోయింది. ఇప్పుడు ఎవరికైతే ఇది చాలా అంటే చాలా ఇబ్బంది పడేది ఇదైతే వరి అయితే. దీనికైతే ఇప్పటికైతే ఒక రెండు యూరియా బ్యాగులు పోయినాయి, 2 పొటాష్ పోయినాయి. ఇది దాని కారణంగా అయితే చెప్తున్నా మీకైతే. అంటే వరి లేవది మనకు మొత్తం చచ్చిపోతుంది ఎక్కడిదక్కడనైతే మొత్తం బాగా అంటే బాగా చచ్చిపోయింది. మొత్తం చూస్తారు కదా సందులు అయితే అది ఇప్పుడు సెట్ అయింది. మీరు కానీ అది ఫస్ట్గా అయితే యూట్యూబ్ ఛానల్ చూసినైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి.